Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే గణపతికి ఎంతో ప్రీతికరమైన మోదకాలు చేసి చూపించబోతున్నాను. ఈరోజైతే కాజు మోదక్ చేసి చూపించబోతున్నాను. ముందుగా కొద్దిగా కొబ్బరి పాలల్లో ఇలా కుంకుమ పువ్వు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కాజు ఒక వంద గ్రాముల వరకు తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పౌడర్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి. దీంట్లో ముందుగా నానబెట్టి పెట్టుకున్న కేసర్ పాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. కొబ్బరి పాలు కూడా వేసేసుకోండి. అలాగే తీపి ఎంత తింటారో దానికి తగినట్టు తేనె కూడా వేసుకొని మొత్తం అంతా కూడా చూపించిన విధంగా కలిపేసుకోండి. చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు ఈ ప్రసాదం. మీరు కూడా తప్పకుండా చేసి చూడండి ఈ వినాయక చవితికి. ఇక్కడ చూపించిన విధంగా గులాబీ రేకులు పెట్టుకొని స్టఫ్ అంతా కూడా ఇలాగా ఇందులో స్టఫ్ అంతా కూడా పెట్టేసుకున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా మోదక్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న తర్వాత సిల్వర్ పేపర్తో డెకరేట్ చేసుకుంటే కనుక మనకి మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ఈ వినాయక చవితికి రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.